khairatabad ganesh నిర్వహణలో భంగం. 69 సంవత్సరాలుగా దైవ కార్యాన్ని విజయవంతంగా నడుపుతున్న బెదిరింపులు.
ఏయ్ సంపి పడేస్తా అనే వర్డ్స్ అనే వరకు తమ్ముడు డిమో ఫ్యామిలీ మీదకి వచ్చే వరకు వాడు బర్దా చేయలేకపోయిండు. ఏయ్ నిన్ను ఫ్యామిలీని వదిలేయని చూడరా పొడిచి పడేస్తాం అనేసి నేను అరే తాగి ఉన్నారేమోరా ఊకో కుమార్ అట్లా కాదంటే వాడు నిన్నటికే డిస్ట్రాక్ట్ అయ్యిండు.
ఇది రాజకీయం కాదు, దైవ కార్యం అంటున్న సోదరి.
ఫోన్లు చేసి ప్రెషర్ చేసి కమిటీ వేయాలి అంటే అరే వేద్దాం బై, ఫస్ట్ అయితే దేవుణ్ణి కలిసి చేద్దాం అంటున్నాము. కుల మత పార్టీలకు అతీతంగా చేసినాం మేము. ఇప్పుడేంది సార్ వాళ్ళకు లొంగేది? ఇంత మంచిగా చేసినాక రాజకీయం చేసే అవసరం ఇప్పుడు ఎందుకు వచ్చింది వాళ్ళకి అర్థమైతలేదు. ఇన్నేళ్ళు ఏం చేసిర్రు?
తమ్ముడి ప్రాణాలకు ఏం జరిగినా ఊరుకోను, దైవ కార్యాన్ని ఆపొద్దు అంటూ ఆవేదన.
ఇప్పుడు మా తమ్ముడి పరిస్థితి చింతట్క ఏమన్నా కావాలా ఒక్కొక్కరని తీస్తా, అసలు వెనక జరిగే ప్రసక్తే లేదు. నేను ఈవినింగ్ కర్ర పూజ చేసేస్తున్నామండి.
కిషన్ రెడ్డి, బండి సంజయ్ అండగా ఉంటామంటూ కాల్స్.
నేను మొత్తం ఉండండి సార్ మీరే చేసుకోండి అన్న ఆఫర్ కూడా ఇచ్చినాము. ఇంకేమన్నా చెప్పండి అన్న సార్, నేను ఎన్ని లాస్ట్ ఇయర్ నుంచి కథ పడుతున్నా.
ఏం పర్లేదు, నువ్వు భయపడకమ్మా. ఎందుకు భయపడతావు? ఏంది ఏం చేస్తారు? కొడతారా? కొట్టని.
నిన్న కూడా ఒకడు వచ్చి లైబ్రరీ దగ్గర ఏ రాజ్ కుమార్ నువ్వు ఇట్లా చేస్తే పొడి చేస్తాం చూడరా నిన్ను సతి పని అని అంటున్నాడు.
పొడుమాను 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 పొడుమాను, చూద్దాం ఎట్లా పొడుస్తాడు వాడు. ఏం భయపడదు, ఏం భయపడదు, నువ్వు పులి బిడ్డలాగా తిరగాల. నువ్వు ఏం చేస్తారో చేసుకో.
చంపేస్తామంటూ ఇంటి దగ్గరకు వస్తున్న ప్రత్యర్థుల మనుషులు. అస్వస్థతకు గురైన Khairatabad committee chairman Raj Kumar. Khairatabad Ganesh అనగానే రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, పూర్తి యావత్ భారతదేశం అంతా కూడా ఈ గణేష్ ఉత్సవాలు రాగానే పూర్తి అందరూ కూడా khairatabad ganesh వైపు చూస్తూ ఉంటారు. కానీ ఈసారి khairatabad ganesh అసలు ఏం జరుగుతుంది, ఇక్కడ కొన్ని ఇష్యూస్ జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. వారి వారసులంతా కూడా ఇప్పటి వరకు 1954లో ఒక్క అడుగుతో మొదలుపెట్టినటువంటి khairatabad ganesh ఈ రోజు దాదాపు 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు.
హలో హలో నమస్తే
ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుందంటే
అన్న, నమస్తే
హలో
ఏదో ఇష్యూ జరుగుతున్నట్టుగా కనిపిస్తా ఉంది.
నమస్తే సార్.
ఒకసారి
ఇది సార్
అమ్మా ఏమైంది?
రాజ్ కుమార్ గారు ఎవరైతే లాస్ట్ ఇయర్ కూడా మొత్తం తానే చూసుకున్నారు, వాళ్ళ పెద్దనాన్న గారి తర్వాత తాను చూసుకున్నారు.
మొన్నటి నుంచి మాట్లాడుతున్నాం సార్ మేము. అయితే మేము చెప్పినాం, ఒప్పుకున్నాం, మీరు ఇంత టార్చర్ చేస్తున్నారు నాగేంద్ర గారి తరపున.
ఈరోజు తనకు నిన్న నైట్ బీపీ లో అయిపోయి ఇక్కడ ఖైరతాబాద్లో
ఏం భయపడద్దమ్మా, నువ్వు గట్టిగానే ఉండు.
ఓకే సార్, నేను ఏం చేసినా మేము ఎప్పుడన్నా చేయమంటే ఏదో ఒక అరిష్టం అవుతుంది సార్.
గవర్నమెంట్ ఆసుపత్రికి తను తరలించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని పూర్తిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నిన్న పోలీస్ దగ్గర డీసీపీ గారితో డిస్కషన్.
గత 69 సంవత్సరాల నుండి సాఫీగా ముందుకెళ్తున్నటువంటి ఖైరతాబాద్ ఉత్సవాలు ఈరోజు అతలాకుతలం అవుతున్నాయంటే దానికి కారణం ఏంటి? కొంతమంది రాజకీయంగా ముందుకెళ్ళి అడ్డుపడుతున్నారని చెప్తున్నారు. అదేవిధంగా మరి ఈరోజు ఎవరైతే రాజ్ కుమార్ గారు ఉన్నారో వాళ్ళ సిస్టర్ మన ముందున్నారు. దీని ఇక్కడ కంటెస్టెడ్ కార్పొరేటర్గా, కౌన్సిలర్గా కూడా తెలుస్తూ ఉంది. ఒకసారి తనతో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఎందుకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, ఒక దైవ కార్యాన్ని ఆపే అంత పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది ఇక్కడ అనే విషయాన్ని పూర్తిగా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే.
నమస్తే
అక్క, అసలు ఏం జరిగింది, ఎందుకు ఈరోజు యాక్చువల్గా కర్రె పూజ, ఇలాంటి పరిస్థితులలో ఒక దైవ కార్యాన్ని ముందుకు తీసుకెళ్లేటప్పుడు కూడా ఎన్ని అడ్డంకులు ఎందుకు వస్తున్నాయని మీరు అనుకుంటున్నారు?
అవును అది మాకు అర్థం కావట్లేదు సార్. 69 సంవత్సరాలుగా ఎంత నిజాయితీగా నిష్ఠతో ఖైరతాబాద్లో అందరినీ కలుపుకొని పోయినాం మేము. ఒక్కోళ్ళ మాట నిలబడి మాదే మోనోపోలి అన్నట్టు ఎప్పుడు బిహేవ్ చేయలేదు. కావాలంటే మా ఏరియా వాసులను అడగండి. అందరినీ మా అన్నదమ్ముల్లో కలుపుకొని పోయి చరిత్రలో నిలిచిపోయే విధంగా మేము భగవంతుని చేసినాము. అట్లాంటి వాళ్ళకి ఏంది బాధ? రాజకీయాలు ఎందుకు ఎంటర్ అవుతున్నాయి? కొద్ది మంది వాడికి ఫోన్లు చేసి ప్రెషర్ చేసి కమిటీ వేయాలా వేయాలి అంటే అరే వేద్దాం బై, ఫస్ట్ అయితే దేవుణ్ణి కలిసి చేద్దాం అంటున్నాము. మేమైతే మా ఆనవాయితీ ఎట్లయితే వచ్చింది ఇక్కడ దాకా వచ్చినాక మా డాడీ ఎట్లా చేస్తుంటో మేము అట్లనే చేస్తాం. ఈరోజు కర్ర పూజ చేసేస్తాము. గణేషుణ్ణి 70 సంవత్సరము 70 ఫీట్లు నిర్విఘ్నంగా చేయాలని జరుపుకున్నాం. ఎందుకు ఇదంతా అయినాక మా తమ్ముడు హాస్పిటలైజ్డ్ అయ్యే వరకు తెచ్చుకున్నాక ఇప్పుడు నేను ఎవ్వరికి వంగేదే లేదు. ఏ రాజకీయాలకు ఇన్నేళ్ళు మేము కుల మత పార్టీలకు అతీతంగా చేసినాం మేము. ఇప్పుడేంది సార్ వాళ్ళకు లొంగేది? ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాం. మా తమ్ముడిని పోగొట్టుకోదలుచుకోలేదు. దేవుడు కావాలా నాకు, మా తమ్ముడు కావాలా. ఈ రోజు నేను ఫిక్స్ అయినా. పొద్దున్న వరకు గివప్ అనుకున్నా కానీ ఈ స్టేజ్కి తెచ్చిన వాళ్ళని అక్కడికే పంపుతా. ఇప్పటి నుంచి బ్యాక్ జరిగేదే లేదు సార్.
ఇన్ని సంవత్సరాల నుండి నిస్వార్థంగా నిజాయితీగా ముందుకెళ్తున్నటువంటి మీ కుటుంబాన్ని ఈరోజు ఎందుకు ఆపాలని ప్రయత్నిస్తున్నారు? తమ్ముడు మానసికంగా అంతవరకు అంటే శారీరకంగా ఇబ్బందులు గురి చేయేంత వరకు ఎందుకు వచ్చాయి? అంటే కాల్స్ ఏమన్నా వచ్చినాయా? బెదిరింపు కాల్స్ ఏమన్నా వచ్చినాయా? ఏం జరుగుతుంది?
వచ్చినాయి. నిన్న కూడా ఒక తను వచ్చి మా ముందరే ఏ సంపి పడేస్తా అనే వర్డ్స్ అనే వరకు తమ్ముడు డిమో ఫ్యామిలీ మీదకి వచ్చే వరకు వాడు బర్దా చేయలేకపోయిండు. అప్పటి వరకు మేము అందరం సపోర్ట్ బస్సులో సపోర్ట్ తోటి మేమంతా ఉన్నాము. నిన్న కూడా ఒక ఆయన వచ్చేసి అన్నాడు, ఏయ్ నిన్ను ఫ్యామిలీని వదిలేయని చూడరా పొడిచి పడేస్తాం అనేసి. నేను అరే తాగి ఉన్నారేమోరా ఊకో కుమార్ అట్లా కాదంటే వాడు నిన్నటికే డిస్ట్రాక్ట్ అయిండు. పొద్దున్న నుంచి ఇంకా వాళ్ళు పిలిచి పిలిచి ఇది చేసేసరికి ఇదైపోయింది. కానీ ఆ వ్యక్తులు మరి ఎందుకు అట్లా
అంటే ప్రత్యర్థులు అసలు ఏం ఆశిస్తున్నారు? మీరు పక్కకు జరుపుకోవాలంటున్నారా లేకపోతే ఏమంటున్నారు?
అది వాళ్ళ నుంచే తెలుసుకోవాల్సి వస్తుందండి. ఇక మరి ఎందుకు ఆపదలుచుకున్నారో, మమ్మల్ని ఎందుకు జరగమంటున్నారో అది ఇప్పటి వరకు అయితే అందుబాటులో లేదు. రాజకీయం చేసేస్తారు గణేషుని. ఇన్ని రోజులు ఇంత మంచిగా చేసినాక రాజకీయం చేసే అవసరం ఇప్పుడు ఎందుకు వచ్చింది వాళ్ళకి అర్థమైతలేదు. ఇన్నేళ్ళు ఏం చేసిర్రు? ఇన్నేళ్ళు ఏం చేసిర్రు? గమ్మున ఎందుకు కూర్చున్నారు మరి? ఇప్పుడండి మన ఖైరతాబాద్ పేరును ఎవ్వరు ఆలోచిస్తలేరు. ఇప్పటిదాకా ఇంత టాప్లో ఉంది ఖైరతాబాదు. హిస్టరీ చూస్తే ఎక్కడున్నా ఇంత దాన్ని ఏకదం పడేయాలని ఎందుకు చూస్తుండేమో అర్థమైతలేదు. వాళ్ళకు కొంచెమన్నా ఆలోచించి మన గణేశుడు మంచిగా కావాలన్నా సద్బుద్ధి భగవంతుడు వాళ్ళకి ప్రసాదించాలని అనుకుంటున్నానండి. మా తమ్ముడు మంచిగా కావాలా, కర్ర పూజ చేయాలా, ఈసారి నిర్విఘ్నంగా గణేశుని తయారు చేస్తామన్నా.
ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్కి?
నేను మార్నింగ్ అనుకుంటాను అన్న. నేను ఇంట్లో ఉన్నా, వీళ్ళు పిల్లలు చెప్పలేదు నాకు. తమ్ముడిని హాస్పిటల్ తెచ్చేసిరంటే వాళ్ళు చెప్పలేదు. కొద్దిసేపు వెనక నేను కాల్ చేస్తే ఉన్నాను, వాళ్ళ పిల్లలు అక్క అక్క అన్న కొంచెం బాగాలేదు అక్క, నేను ఇప్పుడే తెచ్చినట్టే ముందెందుకు చెప్పలేరని అయినాక నేను ఇక్కడికి వచ్చినాను సార్. అది
ఇప్పుడు మీ తమ్ముడు లైక్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. మరి కమిటీ మెంబర్స్ కానీ కమిటీ ప్రెసిడెంట్లు కానీ వాళ్ళేమంటున్నారు?
అంటే వాళ్ళ హస్తం ఏమైనా ఉందా ఇక్కడ ఇలాంటి కార్యక్రమాన్ని ఆపే ప్రయత్నం ఉందా?
కొద్ది మంది అయితే చేస్తున్నారండి. అది ఎవరు హస్తము అనేది ఇక మీరు తెలుసుకోవాల్సిందే అండి. క్లియర్ కట్గా ఉన్నది. కొద్ది మంది అయితే మాకు వాళ్ళ వీళ్ళ ఫోన్లు ఉన్నాయి, నేను పేర్లు అయితే నేను చెప్పదలుచుకోలేదు, కానీ చాలా ప్రెషర్ ఇస్తున్నారండి.
అంటే మీరు రాజకీయంగా మీ హస్తం అంటే బీజేపీగా మీరు ముందుకెళ్తున్నారు, బీజేపీ కంటెస్టెంట్గా మీరు చేశారు కదా, అలా ముందుకెళ్ళినందుకు ఏదన్నా కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ఏమైనా చేసే ప్రయత్నం చేస్తున్నారా?
చాలా అంటే చాలా ప్రెషర్ ఇస్తున్నారు రాజకీయంగానే. ఒక మాట చెప్పాలదలుచుకున్నానండి, నేను కంటెస్ట్ చేసినా కూడా ఖైరతాబాద్ గణేషుని దగ్గర ఎప్పుడు రాజకీయం చేయలేదు. మా నాన్న చెప్పారు అప్పుడే, గణేషుని దగ్గర రాజకీయం పనికిరా చేయరన్నారు, కానీ మేము చెయ్య కూడా చెయ్యము.
చేయరు.
తెలిసిన వాళ్ళు వస్తే రిసీవ్ చేసుకుంటాం, మంచిగా వాళ్ళకి ఆతిథ్యం ఇస్తాం, అంతే తప్ప నేను ఇప్పటిదాకా రాజకీయంగా యూజ్ చేసుకోలేదండి. వాళ్ళు అలా ఆలోచిస్తే మాత్రం మనం ఏం చేయలేము. కానీ వాళ్ళు ఇంతగానం రాజకీయం చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని విషయం అండి ఇదైతే.
Are you going to give up? అంటే ఇక్కడికి ఆగిపోతున్నారా?
లేదు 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 లేదు. ఇప్పుడు నేను అనుకున్నాను, నిన్నటి వరకు కొద్దిగా ఇదైపో డిమోరలేట్ ఇదైపోయినాము. ఇప్పుడు మా తమ్ముడి పరిస్థితి చింతటక ఏమన్నా కావాలా ఒక్కొక్కరని తీస్తా, అసలు వెనకకు జరిగే ప్రసక్తే లేదు. నేను ఈవినింగ్ కర్ర పూజ చేసేస్తున్నామండి, చేసేసి గణపతి స్టార్ట్ చేసేసుకుంటున్నామండి మేము.
సూపర్. ఓకే. సో ఇలాంటి బెదిరింపులు కానీ లేకపోతే ఇలాంటి ఆటంకాలు కానీ గత సంవత్సరంలో ఎప్పుడైనా వచ్చాయా? గత 69 సంవత్సరాల నుండి మీరు విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఖైరతాబాద్ ఉత్సవాలు ఎప్పుడైనా ఇలాంటి బెదిరింపులు వచ్చాయా?
లేదు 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 రాలేదండి.
రాలేదు.
వాళ్ళు కొంచెం చిన్న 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 చితక అయినవి కానీ మేము అందరినీ కలుపుకొని పోయినాము, అలా ఏం రాలేదు. ఈసారి మాత్రం చాలా పెద్ద ఎత్తున జరుగుతుందండి దాని మీద ఇష్యూ.
ఓకే. సో ఫైనల్గా మీరు పబ్లిక్ ఏమైనా చెప్పాలనుకుంటే khairatabad ganesh తరపున మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
ఏమండి, మేము నిస్వార్థంగా స్వార్థం లేకుండా గణేషుని సేవ చేసినాము. మా తమ్ముడు మంచిగా కోలుకోవాలి, వాడు మంచిగా నిర్విఘ్నంగా గణేషుని ప్రోగ్రామ్స్ అన్ని జరపాలని మీరందరూ కూడా మొక్కాలనేసి అందరినీ కోరుకుంటున్నానండి.
ఎంతోమంది పేదలకు కంప్యూటర్స్ ఎడ్యుకేషన్ కానీ లేకపోతే ఎంతోమంది పేదలకు ఆ కంప్యూటర్ నాలెడ్జ్ కానీ ఇచ్చే ప్రయత్నంలో ఫ్రీగా ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. లాస్ట్ టైం మేము వచ్చి తన ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. అలాంటి కార్యక్రమాలు కూడా యాజ్ యూజువల్ జరుగుతున్నాయా?
జరుగుతున్నాయండి ఖచ్చితంగా. అందుకే అలాంటి వాళ్ళు చదువుకొని మంచి ఉద్యోగాలు చేయడం వల్ల అలాంటి వాళ్ళది కూడా ఆశీర్వాదాలు మాకు చాలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ వరకు దేవుణ్ణి మంచిగా చేసుకుంటూ వచ్చినామండి. అదొక విశ్వాసం అవుతుంది. ఇక ముందట కూడా అవి కంటిన్యూ చేపించేస్తామండి మేము.
ఈ విషయం జరిగిన తర్వాత మీకు ధైర్యంగా మిమ్మల్ని పరామర్శించడానికి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరన్నా వచ్చి ఏం కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఎవరు కూడా రావట్లేదు?
మా ఏరియా వాళ్ళు బలవంతరాయ్ గారు అని మా సపోర్టర్స్ కానీ మా ఖైరతాబాద్ ఏరియా మొత్తం ఇక్కడనే ఉన్నారండి. వీళ్ళు తప్ప విజయరెడ్డి గారు కూడా ఇప్పుడు ఇంతకుముందు వచ్చి, మిగతా ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఇప్పుడే ఫోన్ చేశారు, మీరు అస్సలు అధైర్యపడకండి, మేమున్నాం మీ వెనకనే అన్నారు. బండి సంజయ్ గారు పిఏ చేశారు, అమ్మ సార్ ఫ్రీ అయితే కాల్ చేస్తాను అన్నారు. సో మేము రాజకీయం తలుచుకోలేదు, కానీ సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు కాల్ చేస్తే మనం వాళ్ళని ఆదరించాలి, ఎందుకంటే పార్టీలో ఉన్నాను కాబట్టి కన్సర్న్గా చేసినారు వాళ్ళు. సో అందరు రిక్వెస్ట్ ఏంది అంటే గణేషుని రాజకీయాలు అతీతంగా మంచిగా చేద్దాము, మాకు సపోర్ట్గా అందరూ ఉండండి నిలవాలనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి.
సో ఈసారి కూడా యాజ్ యూజువల్గా విజయవంతంగా ఖైరతాబాద్ ఉత్సవాలు ముందుకెళ్తాయనే ధైర్యం మీకుంది?
ఉంది అండి డెఫినెట్గా. ఇక మా తమ్ముడు ఇట్లా అయినాక ఇక ఇప్పుడు అసలు ఆగేదే లేదు, అందరినీ కలుపుకోబోని మేమే కర్ర పూజ చేసేసి రేపటి నుంచి ఇంకా పనులు అన్ని స్టార్ట్ అయిపోతాయండి.
కర్రపూజ ఈరోజు 5 గంటలకు ఉంది sir.
ఈ రోజు 5 గంటలకు ఉందండి.
Thank you, thank you so much అక్క.
చూడండి సార్, ఏమైనా సపోర్ట్ చేయండి, వాళ్ళ నుంచి రక్షణ కావాలా మాకైతే.
ఏం కాదమ్మా, నీకేం కాదు, నువ్వు టైగర్ లా ఉండాలి, అట్లా ఉండదు.
ఈరోజు నిర్జల ఏకాదశి సార్, 70వ సంవత్సరము, 70 ఫీట్లు మా నాన్నగారి కోరిక ప్రకారం చేద్దాము. మంచిగా మట్టి వినాయకుడిని, మన చరిత్ర మన భారతదేశంలో ఉండిపోతుంది సార్ మట్టి వినాయకుడు 70 ఫీట్లు అంటే. ఆ ఆలోచనలో మేముంటే వీళ్ళ టార్చర్ ఒకటే అవుతుంది సార్. కమిటీ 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 ఎందుకయ్యా, మొత్తం మేము జరుగుతాం, ఉట్టి ఇట్లా నిలబడతాం, దేవుణ్ణి ఏమేమి కావాలో మనకు తెలుసు కాబట్టి మీరే నిలబడండి. కానీ వాళ్ళు వచ్చి 2 గంటలు షోపుటం చేసి పోయేటోళ్ళు సార్. నేను మొత్తం ఉండండి సార్, మీరే చేసుకోండి అన్న ఆఫర్ కూడా ఇచ్చినాము. ఇంకేమనాలో చెప్పండి సార్. నేను ఎన్ని లాస్ట్ ఇయర్ నుంచి కథ పడుతున్నా.
ఏం పర్లేదు, నువ్వు భయపడకమ్మా. ఎందుకు భయపడతావు? ఏం చేస్తారు? కొడతారా? కొట్టని.
నిన్న కూడా ఒకడు వచ్చి లైబ్రరీ దగ్గర, రాజ్ కుమార్ నువ్వు ఇట్లా చేస్తే పొడి చేస్తాం చూడరా నిన్ను సతీపని అని అంటున్నాడు.
పొడుమాను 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 పొడుమాను, చూద్దాం ఎట్లా పొడుస్తాడు వాడు.
చేయకుంటే అరిష్టం సార్, ఈ స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నా అన్నాడు తమ్ముడు. చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది నాకు, కానీ చేయకుంటే ఎట్లనే ఆగుదామని అన్నాడు.
ఏం భయపడదు, ఏం భయపడదు, నువ్వు ఒక పులి బిడ్డలాగా తిరగాల నువ్వు. ఏం భయపడకు, ఏం చేస్తారో చేసుకో.
చూడండి సార్, ఏమన్నా ఇక్కడ జర వాళ్ళ స్ట్రెస్ లేకుండా చెప్పండి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
యాక్చువల్లీ ఇది వినాయకుడిని 1954 నుంచి శంకరయ్య గారు ఫ్రీడమ్ ఫైటరు, మా పెద్దనాన్న గారు ఒక్క అడుగు నుంచి స్టార్ట్ చేసుకుంటా వచ్చారు. ఆడికని మా నాన్నగారు మొన్న రీసెంట్లీ 2023 సుదర్శన్ గారు మన 2023లో చనిపోయిన తర్వాత వాళ్ళు కోట్ల రూపాయలు వస్తున్నాయని చెప్పి, మా నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న ఉన్నప్పుడు ఎవరు ధైర్యం చేయలేదు.
సుదర్శన్ గారు. ఎస్ ఎస్. బండా.
మా నాన్న చనిపోగానే వాళ్ళు కోట్ల రూపాయలు వస్తున్నాయి, కమిటీ వేయాలా మీకు అట్లా ఇట్లా. అచ్చా, ఇంకేమంటున్నారంటే మొత్తం పెట్టుబడి కోట్ల రూపాయలు వస్తున్నాయంట, వాళ్ళు పెట్టుబడి పెట్టి మొత్తం కోట్ల రూపాయలు వచ్చిన పైసలు వాళ్ళు తీసుకుంటారంట. మేము ఫౌండర్స్ లాగానే ఉంటామంట, వాళ్ళు పైసలు పెట్టి వచ్చిన పైసలు వాళ్ళు పంచుకుంటారు అని చెప్తున్నారు. అయితే నిన్న ఏం చేశాము, ఒక కమిషనర్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లెటర్ ఇద్దామని పోయారు. పోతే ఇక నాకు తెలియదు, నేను పోలేదు. అయితే ఇక ఆడికి నేను పోయే లోపల ఇక తమ్ముడిని వాళ్ళంతా కలిసి మాట్లాడాను, మీరు ఎట్లయితే ప్రతి సంవత్సరం ఎట్లయితే చేస్తారో చేసుకోండి అని చెప్పారు. అంటే అగ్రి అయ్యి వచ్చేసినాం, అయిపోయింది. ఇప్పుడు నాకు కూడా తెలియదు, ఇంట్లో ఉన్నాను, ఒకటేసారి ఇట్లా ఇట్లా సంగతి అనగా నేను ఉరుకొచ్చి వచ్చాను. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ప్రతి సంవత్సరం టార్చర్ చేస్తున్నారు. రాత్రి 12, 1, 2 గంటల రాత్రి ఫోన్లు. నాగేందర్ వాళ్ళు కూడా, ఆ నాగేందర్ ఎమ్మెల్యే, ఖైరతాబాద్ ఎమ్మెల్యే అంటే దేవునితో సమానమైన. అయితే ఆయన చెప్తే వీళ్ళు ఆగాల. ఇప్పుడు ఇంత పెద్ద ఏరియాకు రాజు అన్నప్పుడు ఆయన చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన వినాల. వాళ్ళు అక్కడ వాళ్ళని చేసుకోమంటుండే, ఇక్కడ మమ్మల్ని చేసుకోమంటుండే. ఎందుకంటే యాక్చువల్లీ మాకు ఇప్పుడు మేము చేయమన్నాం అనుకోండి, మాకు ఏదో ఒక ఇన్సిడెంట్ అవుతుంది. ఎందుకంటే భగవంతుడిని మాకు ఆశీర్వాదం ఉంది సార్. ఇప్పుడు మీరు రండి, సాయం, మా నాన్న చనిపోయినాక మీరు ఉండి మా ఎంబడి సపోర్ట్ ఇచ్చి మాకు సాయం చేయాలి. కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు వస్తున్నాయి, మీరు మేము కమిటీ వేయాలా అంటే అది ఎందుకు? కోట్ల రూపాయలు అంటే ఏంది అసలు? మాకు చూపెట్టండి, ఏడా అమ్ముకున్నామా, మా ఇల్లు, మా సొంతం ఇల్లు కూడా లేదు, ఇల్లు లేదు మాకు, ఏం లేదు, ఏమన్నా ఓన్ హౌస్ లేదు.
ఇప్పుడు ఖైరతాబాద్లో మీకు ఓన్ హౌస్ లేదు.
ఇల్లు ఏంటంటే డబ్బు గురించి ముంగట్టుకు వస్తున్నారు. కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు ఉంటే మా ఇల్లు చూపెడతా మీకు ఎట్లుందో ఒకసారి ఫోటో తీసుకొని నేను చూపెడతా. అది టార్చర్ చేస్తున్నారు. నాగేందర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ ఆడికి వెళ్తే ఆయన ఒక అలవాడు, ఆయన ఉన్నా లేడని చెప్తారు ఆడ. మళ్ళా ఓసారి రమ్మంటాడు, ఆయనే ఫోన్ చేస్తాడు, రమ్మంటాడు. వాళ్ళందరి ముంగట ఈయన ఒక్కనే అయిపోయింది. డాడీ చనిపోయినాక డాడీ ముంగట మాట్లాడేంత ధైర్యం ఎవరికి లేదు. 69 సంవత్సరాలు గ్రాండ్గా ఏ ఆటంకం లేకుండా మంచిగా అయింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే కోట్ల రూపాయలు వస్తున్నాయని కావాలని వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే కమిటీ చేయాలి, కోట్ల రూపాయలు ఇది చేయాలి అది చేయాలి అని చెప్పేసి ఇది చేస్తున్నారు. అని మాకు చూపెట్టండి భయ్, ప్రూఫ్ చూపెట్టండి. కోట్ల రూపాయలు అంటే మీరు తీసుకోండి. గణేషుని పెట్టి కోట్ల రూపాయలు 10 రోజులలో వస్తే ఇవి మేము ఎన్ని కోట్ల కారణం 69 సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలు సంపాదించాలి మేము?
సో పూర్తిగా వాళ్ళ ఎజెండా ఏముంది అసలు? అంటే ఈ పూర్తిగా మిమ్మల్ని ఆపేయాలని చూస్తున్నారా ఏంటి?
నిజంటే ఏం లేదు సార్, మాకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు ఏదైతే వర్క్ చేస్తారో వాళ్ళు చేసి వాళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు. మాకు ఏం కోట్లు రావు, ఏం రావు, వచ్చినాయి అప్పు తీసుకొని చేయాలి, మళ్ళీ వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలి అంతే. ఇక టార్చర్ చేస్తున్నారు, బాగా టార్చర్ చేసేది ఉంది.
సో ఈసారి ఆగబోతుందా? ఇదే విధంగా ఉత్సవాలు ముందుకెళ్తాయి?
లేలే, ఈసారి మాత్రం కమిటీ చేసేది లేదు, ఎవరు అందరికీ ఇచ్చేది లేదు. మేమే చేస్తాము, లేదంటే వాళ్ళు చేస్తారంటే వాళ్ళు చేసుకోమని చెప్పాను. వాళ్ళు చేసుకో అంటే కూడా మాకు మళ్ళీ ఏదో ఒక ఆటంకం వస్తుంది. వాళ్ళకి తెలుస్తుంది, ఆ దేవుడు వాళ్ళకు పనిష్మెంట్ ఇస్తలేడు. అది మళ్ళీ ఏందో భగవంతునికి తెలియాలి. ఆ భగవంతుడు సత్యమైన భగవంతుడు ఆయన. మళ్ళీ అది ఎందుకు టార్చర్ చేస్తున్నారు? మాకు మాత్రం మేమే చేస్తాం, ఎవరికి ఇచ్చేదే లేదు. ఏడు దాకా అయితే ఆడదాకా కొట్లాడతాం. మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు ఆయన స్థాపించిన వినాయకుడి, వాళ్ళు మధ్యలో వచ్చి కోట్ల రూపాయలు అది ఇది అని మాట్లాడితే ఏడో చూపెట్టమను, ఫస్ట్ ప్రూఫ్ చూపెట్టమను, ఏడో కోట్లు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాం. అది ఒక్కటి చూడండి ఫస్ట్ అది చేయాలి. కానీ మా తమ్ముని లాస్ట్ ఇంత స్టేజ్ వరకు తెచ్చిర్రు అంటే తప్పు కదా. టార్చర్ ఒక్కడు కూడా మళ్ళీ ఇది చేయలేదు. మాకు ఇట్లా గుండె కొట్టుకుంటున్నది, వాళ్ళు పైసా పైసా అని చెప్పి ఇది చేస్తున్నారు సార్.
Thank you అన్న, thank you so much.